One fifty seven
ఇప్పుడు లోపల లేకుండా చంద్రబాబు నాయుడు ఓటేసేది అన్ని చూపిస్తాను టీవీలో అవన్నీ చూపించా.
అంటే ముఖ్యమైనటువంటి తీసుకుంటా.
బయట నుంచే కదా కెమెరా తీసి. ఏమో చంద్రబాబు నాయుడు వచ్చే ఆలోచిద్దాం మనం.
జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఈ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం చూసి ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేయాలని క్యూ కట్టారు. ఈ ఈ ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ విజయం సాధించి తిరిగి అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు యొక్క అభివృద్ధి నది ఈ రాష్ట్రాన్ని సవ్యమైన దిశలో నడిపిస్తాడు. ఈ రాష్ట్ర నిర్మాతగా చంద్రబాబు నాయుడు, నూతన ఆంధ్రప్రదేశ్ నిర్మాతగా చంద్రబాబు నాయుడు సరైన వ్యక్తిని ప్రజలు తిరిగి రెండోసారి కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా తీర్పునిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి కానీ, అదేవిధంగా రాష్ట్రంలో పరిశ్రమలు కానీ, కియా మోటార్లు కానీ, కడప స్టీల్ ఫ్యాక్టరీ కానీ వీటినన్నిటి కూడా సాధ్యమవుతుంది. కాబట్టి యువత, ముఖ్యంగా మహిళలు చంద్రబాబు నాయుడుకి అన్ని విధాలు అనుకూలంగా ఉన్నారు. పసుపు కుంకుమ పథకాలు, పెన్షన్లు, రైతు రుణమాఫీ వీటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అమలుపరిచిన సంక్షేమ కార్యక్రమాలు చూసి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తున్నారు.
వేసినావా ఓటు? దేనికి వేసినావు?
నేను కూడా ఈరోజు తొంభై రెండో బూత్లో ఈరోజు నా ఓటు హక్కును వినియోగించుకున్నాను.
వేసినావా? లోపలికి పోతావా?
తప్పకుండా మేము విజయం సాధించుతాము. మే ఇరవై మూడో తేదీ ఎన్నికల్లో మే ఇరవై ఇరవై మూడో తేదీ తిరిగి చంద్రబాబు నాయుడు అధికారంలోకి చేపడతాడు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట ఇరవై పైచిలుకు సీట్లు మేము సాధిస్తామని సగర్వంగా చెప్తున్నాను.
ఓటింగ్ చాలా పీస్ఫుల్ జరుగుతుంది. పోలీసు చాలా సక్రమంగా మంచి పద్ధతిలో పెట్టినారు. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా పోలీసు జాగ్రత్తలు వహించినారు. కానీ ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఓట్ల శాతం ఎక్కువ వేస్తున్నారు. మల్లెల లింగారెడ్డి గారు గెలుపు హండ్రెడ్ పర్సెంట్ ఖాయమని ఆలోచిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పాలన మళ్ళా మళ్ళా వస్తుంది. ఈ కొద్ది రోజు ఇప్పుడు ఒక గంటలో అన్ని విధాలుగా seventy five eighty percent eighty శాతము పోలింగ్ అవుతోంది. ఎక్కడ చూసినా టిడిపి హవా పెరిగిపోయింది. ప్రొద్దుటూరు పట్టణంలో తప్పనిసరిగా మెజార్టీ వస్తుంది. ఆదినారాయణ రెడ్డి గారికి, మల్లెల లింగారెడ్డి గారికి మంచి మెజార్టీ గెలుస్తామని.